జిల్లాలో ఇసుక కొరత లేదని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పేర్కొన్నారు. ప్రస్తుతం జిల్లాలో రిజిస్ట్రేషన్లు చేసుకున్న వారికి రోజుకు 1000 మెట్రిక్ టన్నుల ఇసుక సరఫరా చేస్తున్నామన్నారు. ప్రభుత్వం ఇసుక నిర్వహణ కోసం అందుబాటులోకి తెచ్చిన వెబ్సైట్ ద్వారా ప్రజలు నేరుగా లేదా సంబంధిత సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉచిత ఇసుక పొందవచ్చునన్నారు. ప్రజలు ఎవరూ ముందస్తు రిజిస్ట్రేషన్ లేకుండా వాహనాలతో స్టాక్ పాయింట్ల వద్దకు వెళ్లవద్దని, ఇసుక కొరత పుకార్లు నమ్మి దళారుల వద్ద అధిక ధరలకు ఇసుక కొనవద్దని విజ్ఞప్తి చేశారు. స్థానిక కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఇసుక విధానంపై ప్రెస్ మీట్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అక్టోబర్ 16 నుంచి జిల్లాలోని 6 ఇసుక రీచ్లలో 4,23,300 మెట్రిక్ టన్నుల ఇసుక త్రవ్వకాలకు సిద్ధంగా ఉండనుందన్నారు. రానున్న రోజుల్లో ఇసుక త్రవ్వకాలు చేపట్టి స్టాక్ పాయింట్ల వరకు ఇసుక తరలించేందుకు టెండర్లు నిర్వహిస్తామన్నారు. అక్టోబర్ 20 నాటికి 6 రీచ్ల ఇసుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుందన్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతులు వస్తే మరో 5 డిస్టిలేషన్ పాయింట్లలోని 5,29,050 మెట్రిక్ టన్నుల ఇసుక త్రవ్వకానికి అందుబాటులోకి వస్తుందన్నారు. ఇసుక ఉచితంగా ఇస్తున్నాం. ఆన్లైన్లో లేదా సచివాలయ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఇసుకను పూర్తి ఉచితంగా అందిస్తున్నామన్నారు. స్టాక్ పాయింట్లో నిర్వహణ ఖర్చు, ట్యాక్సులు, రవాణా ఖర్చు మాత్రం ప్రజలు చెల్లించవలసి ఉంటుందన్నారు. కార్యక్రమంలో జిల్లా మైన్స్ అండ్ జియాలజీ అధికారి Nagaiah, Dachepalli mines AD Prakash Kumar, DPRO Om Prakash Reddy తదితరులు పాల్గొన్నారు.
డైరెక్ట్గా వాళ్ళకి పే చేస్తున్నాము. దీంట్లో ప్రభుత్వానికి ఎటువంటి రెవెన్యూ షేర్ కానీ ఆదాయం కానీ లేదు. శాండ్ మొత్తం ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. అదనంగా ఇప్పుడు పబ్లిక్లో ఉన్న అపోహ ఏంటంటే శాండ్ ఎక్కువ అవుతుంది, లేకపోతే ఎక్కువ రేటు ఉంది అనేది అపోహ. అది ఎలా వస్తుందో మీకు చెప్తాను. మనకి ఎక్స్కవేషన్కి, లోడింగ్కి, స్టాచ్యుటరీ ట్యాక్సెస్కి ఉన్న ఛార్జెస్ మాత్రమే 183 రూపీస్. మిగతాది కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళడానికి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు. సో దాన్ని ఇది శాండ్ మొత్తం మీద ఖర్చులాగా పబ్లిక్ కొంత అపోహపడుతున్నారు. కానీ ఇది ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే ఖర్చు మాత్రమే, అది కస్టమర్ చేసుకోవాల్సినటువంటి ఖర్చు. మనం ఇస్తున్నది అయితే అన్ని ఛార్జెస్ కలిపి 183 రూపీస్ పర్ మెట్రిక్ టన్కి ఇస్తున్నాం. సో దీంట్లో ఈరోజు మీ ద్వారా నేను పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే, మనకి ఓపెన్ శాండ్ రీచెస్ ఒక 6 ఐడెంటిఫై చేసాం. అంటే మనకున్నటువంటి 11,000 మెట్రిక్ టన్ను మనకి ఒక 10 డేస్కి వస్తుంది అనుకోండి, రోజుకి 1000 చొప్పున తీసుకున్నా కూడా 10-11 రోజులకి వస్తుంది. అంటే మనకి 20 తేదీ తర్వాత మనం ఎక్స్ట్రా శాండ్ని ఎక్కడి నుంచి తీసుకుని వచ్చే పరిస్థితి మనం ముందుగానే ఏర్పాట్లు చేసుకోవాలి. దీనికి సంబంధించి 6 ఓపెన్ రీచెస్లో, ఓపెన్ శాండ్ ఆపరేషన్స్లో మనము అవి అమరావతిలో 4, అచ్చంపేట మండలంలో 2 ఈ పాయింట్స్ని ఐడెంటిఫై చేసాము. ఇక్కడ శాండ్ అవైలబిలిటీ దాదాపుగా 4,23,000 మెట్రిక్ టన్స్ శాండ్ అవైలబుల్గా ఉంది. అంటే అంత శాండ్ రిజర్వ్స్ ఉన్నాయి, మనము ఎక్స్కవేట్ చేసి వాటిని పబ్లిక్ అవైలబుల్గా తీసుకొని వస్తాం. అట్లాగే డీసిల్టేషన్ పాయింట్స్ కూడా మనం ఒక 5 ఐడెంటిఫై చేసాము. ఇక్కడ సుమారుగా 5,29,000 మెట్రిక్ టన్స్ మనము రాబోయే రోజుల్లో డీసిల్టేషన్ ద్వారా తీస్తున్నాం. సో ప్రస్తుతానికైతే డీసిల్టేషన్కి సంబంధించి కన్సెంట్ టు ఎస్టాబ్లిష్ అంటే సిటీఈ అంటాము, అలాగే సిటీఓ కన్సెంట్ టు ఆపరేట్, ఈ రెండింటికి అప్లై చేస్తున్నాము. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి పర్మిషన్స్ త్వరలోనే వస్తాయి. వస్తే ఈ 5 డీసిల్టేషన్ పాయింట్స్లో మనము శాండ్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ ఓపెన్ శాండ్ ఆపరేషన్స్ సంబంధించి ఈ ఏమైతే 6 పాయింట్లు నేను చెప్పానో అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రస్తుతానికి ఈ పాయింట్స్ అన్నీ కూడా ఇంకా వాటర్లో సబ్మెర్జ్ అయి ఉన్నాయి. ఇంకా 1 వీక్ కమింగ్ 1 వీక్లో వాటర్ రిసీడ్ అయ్యే అవకాశం ఉంది. దాంట్లో ముందుగా మనం చేస్తున్నాం ఏంటంటే ఇక్కడ శాండ్ని మాన్యువల్గా అంటే మనుషుల లేబర్ని పెట్టి చేసుకొని ట్రాక్టర్స్లో లిఫ్ట్ చేసి ఒక నియరెస్ట్ పాయింట్లో తెచ్చి డంప్ చేసి అక్కడి నుంచి పబ్లిక్కి మనము రేట్ ఫిక్స్ చేసి ఇస్తాము. సో దీంట్లో ఆ శాండ్ని లేబర్ ద్వారా లిఫ్ట్ చేయడానికి, ఆ ఏజెన్సీ ద్వారానే ట్రాన్స్పోర్ట్ చేసి స్టాక్ యార్డ్లో పెట్టడానికి దీనికి అయ్యే ఖర్చుకి మనం టెండర్స్ పిలుస్తున్నాం. అంటే ఎవరైతే